ఒక వ్యక్తి దారిలో వెళ్తుండగా ఒక భారీ గజరాజు ఏనుగు కేవలం తన ముందు కాలికి కట్టిన ఒక చిన్న తాడుతో బంధించబడి ఉండటం చూశాడు. ఏనుగు అంత బలంగా ఉంది, కాని ఆ తాడును తెంచుకోవడానికి కనీసం ప్రయత్నం కూడా చేయడం లేదు. ఆ వ్యక్తికి చాలా ఆశ్చర్యం వేసి పక్కనే ఉన్న మావటివాణ్ణి అడిగాడు. ఇంత పెద్ద ఏనుగు కదా, అది ఒక్కసారి బలంగా లాగితే ఆ తాడు తెగిపోతుంది కదా, ఎందుకు ప్రయత్నించడం లేదు అని. మావటివాడు నవ్వుతూ ఇలా చెప్పాడు. ఈ ఏనుగు చాలా చిన్నదిగా ఉన్నప్పుడు మేము అదే సైజు తాడుతో దానిని కట్టేవాళ్లం. అప్పుడది చిన్నది కాబట్టి ఆ తాడును తెంచుకోవడానికి చాలా ప్రయత్నించేది. కాని అది దానివల్ల అయ్యేది కాదు. అలా పదే పదే ప్రయత్నించి ఓడిపోవడంతో దాని మనస్సులో ఒక ఆలోచన బలంగా నాటుకుపోయింది. ఈ తాడును నేను తెంచలేను అని. అది నమ్మింది. ఇప్పుడది పెరిగి పెద్దదైనా తనను తాను తక్కువ అంచనా వేసుకుంటూ ఆ పాత నమ్మకంతోనే ప్రయత్నం చేయడం మానేసింది. జీవిత పాఠం, లైఫ్ లెసన్. మనలో చాలామంది కూడా గతంలో ఎదురైన కొన్ని ఓటములను చూసి ఇక ఇది నా వల్ల కాదు అని నిర్ణయించుకుంటాం. లోకం మన గురించి ఏమనుకుంటుందో లేదా పాత వైఫల్యాలే నిజమని నమ్మి మనలోని అసలైన శక్తిని మర్చిపోతాం.